నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. డాక్టర్ గారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే అండి.
డాక్టర్ గారు, కోకోనట్ షుగర్ ఈ తాజాగా దీని గురించి ఎక్కువ వింటూ ఉన్నాము, చాలామంది యూజ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో అండ్ షుగర్ రాకుండా ఒక నివారణ కోసం అయితే కూడా ఈ కోకోనట్ షుగర్ని వాడుతూ ఉన్నారు. మరి ఇదేంటి, ఏంటి దీని గురించి మాకు కొన్ని వివరాలు తెలియజేయండి. ఎక్కడ దొరుకుద్ది, దీన్ని ఎలా వాడాలి, ఏంటి పూర్తి వివరాలు మాకు తెలియజేయండి డాక్టర్ గారు.
మీరు అడిగినట్లు ఇది రోజు రోజుకి చాలా పాపులర్ అవుతుందండి. Coconut sugar, coconut sugar, coconut sugar అని చాలామందికి వీటికి సంబంధించిన అవగాహన కూడా లేదు, కానీ పేరు మాత్రం బాగా ప్రచారం వస్తుందండి. దాని గురించి కొన్ని వివరాలు చెప్తానండి. యాక్చువల్గా ఈ కాఫీ, టీ, పాలు, మజ్జిగ ఇలాంటివి ఏమన్నా తీసుకున్నప్పుడు సర్వసాధారణంగా పంచదార కలపడం అలవాటు, లేదా బెల్లం కలుపుకునేటువంటి పద్ధతి కూడా ఉంది.
షుగర్ ఉన్న వాళ్ళు చాలా రెస్ట్రిక్ట్ చేసుకుంటారు షుగర్ తీసుకోకూడదని చెప్పి, కానీ ఎక్కువ శాతం వాళ్ళు ఉండలేరు. బట్ సమ్హౌ దానివల్ల దీన్ని అడాప్ట్ చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
ఉండలేరండి. ఎగ్జాక్ట్ కరెక్ట్ అండి, ఉండలేరండి. సో ముఖ్యంగా ఈ విషయం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు షుగర్ ఉందని చెప్పేసరికి ఫస్ట్ వీళ్ళ ఆలోచన అలాగే ఉంటుంది. డాక్టర్ గారు కూడా జనరల్గా కాఫీ, టీ వీళ్ళంటలో షుగర్ మానేసేయండి అని చెప్పి చెప్తారు.
నోరు అదుపులో ఉండదు కదా, తీసేసుకుంటూ ఉంటారు.
అంతే కదండి. పాపం వాళ్ళ మనసు వాళ్ళు చెప్పనలవి కాదు. ఉదయం లేస్తేనే కాఫీ టీలతో అలవాటే జీవితాల గురించి మనం చెప్పనక్కర్లేదన్నమాట. సో దీనికోసం ఏం చేస్తారంటే మరి ఇంకా ప్రత్యామ్నాయంగా ఆలోచన మొదలైపోతుంటుంది. దీనికోసం అని చెప్పేసి శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చినటువంటి అనూహ్యమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల రీత్యా శాస్త్రజ్ఞులు, మేధావులు, వైద్యులు వివిధ రకాలైన పరిశోధనలు చేసేసి మరి చక్కెరలాగే అంటే పంచదారలాగే ఉండి స్వీట్గా ఉండేటువంటి కృత్రిమ పదార్థాలను కూడా తయారు చేయడము, వాటి మీద కొంత రీసెర్చ్ చేసేసి మార్కెటైజ్ చేయడము, అది ప్రజలు వాడుకలో జరగడం జరుగుతుందండి. షాక్రీన్ లాంటివన్నీ. సో పంచదార, బెల్లం ఎప్పుడైతే వాడరో అప్పుడు జనరల్గా ఏంటంటే మరి ఆ తీపుకు ఉండలేరు కాబట్టి తీపు లేనిది షాక్రీన్ లాంటివి కలపడం మొదలవుతుందండి. ముఖ్యంగా ఈ షాక్రీన్ లాంటివి వాడుకోవడం వల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అదేవిధంగా ఈ గర్భవతులు, అదేవిధంగా బాలింతలు ఇలాంటి వాళ్ళు వాడుకోవడం వల్ల మరింత ఇబ్బందికరంగా అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. దీంతోపాటు కొంతమంది ఏం చేస్తారంటే ఈ sugar free sweets, sugar free biscuits అని చెప్పేసి వాడుతుంటారు అనమాట. సో అదేదంటే తీపు దాంట్లో పంచదార తర్వాత బెల్లం కలుపుకోకుండా ఉండదు కాబట్టి షుగర్ ఫ్రీ అని చెప్పేసి ఉంటుంటాయి.
సో అటువంటి కంటెంట్ ఏది ఉండదు అని చెప్పి తీసుకుంటారు.
వాటిలో ఏదో ఇట్లాంటి కృత్రిమాలు కలుపుతుంటారు. వీటికి తోడు దాంట్లో వచ్చినటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే అందులో ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి. సో అది మంచిది కాదు. ఫ్యాట్స్, ఆ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నటువంటి పదార్థాలు తయారు చేసినటువంటి బిస్కెట్స్ ఇలాంటివి కూడా మంచిది కాదండి, స్వీట్స్ కూడా. సో ఇవన్నీ కూడా ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోయేటట్టు చేస్తాయి. ఉత్పత్తి ఆ హార్మోన్ సరిగ్గా పనిచేయకుండా చేస్తాయి అన్నమాట. దీనివల్ల అనేక రకాలైన ఇబ్బందులు కూడా ఎదురవుతాయి కాబట్టి మరి క్రమక్రమంగా పరిశోధకుల దృష్టి కూడా మారి, అంటే ఈ ఫీడ్బ్యాక్ అంతా తెలిసిన తర్వాత మరి తప్పని పరిస్థితుల్లో కొద్దో గొప్ప ఎప్పుడో ఒకసారి షాక్రిన్ లాంటివి వాడుకోవచ్చు, కానీ నిత్యం వాడకూడదని చెప్పేసి ఈ మధ్యకాలంలో మరి వైద్య రంగం కూడా సిఫారసు చేయడం జరుగుతుందండి. సో సాక్రిన్ కూడా మంచిది కాదని చెప్తున్నారు అనమాట. మరి నెక్స్ట్ ప్రత్యామ్నాయం ఏంటి అని చెప్పేసి ఆలోచన. సో దీనికోసం అని చెప్పేసి పరిశోధనల వల్ల మనకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు స్టీవియా అని చెప్పేసి ఒక మొక్క తాలూకు ఆ యొక్క పౌడర్ కూడా ఈ యొక్క పంచదారలాగా ఉంటుంది కాబట్టి ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు అని చెప్పేసి, అదే విధంగా కోకోనట్ షుగర్ ఇప్పుడు ఏదైతే మీరు అడిగారో ఆ కోకోనట్ షుగర్ కూడా వాడచ్చు అని చెప్పేసి మరి పరిశోధకులు వాడి అనేక మంది మీద ప్రయోగించి సత్ఫలితాలు పొందిన తర్వాతనే మరి ప్రజలకు కూడా ఈ విషయం తెలియజేసి వాడుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందండి.
అవునవును, కోకోనట్ షుగర్.
అసలు ఈ కోకోనట్ షుగర్ అంటే ఏంటంటే, కొబ్బరి గెలను కట్ చేసేసి, ఆ కొబ్బరి గెల కట్ చేసేసి చెట్టు దగ్గర అండి, ఆ చెట్టు ముందు భాగంలో కొబ్బరి గెల ఎక్కడైతే మొదలవుతుందో అక్కడ ఒక కుండను కట్టేసేస్తారండి. అంటే కుండలో లోపలి భాగంలో ఈ యొక్క సున్నం అప్లై చేసేసి కోటింగ్ ఇచ్చేసి ఆరబెట్టిన తర్వాత ఈ కొబ్బరి గెలను కట్ చేసేసి ఆ ముందు భాగంలో ఈ యొక్క కుండను పెట్టేసేస్తారు. కొన్ని గంటలకి లేక మ్యాక్సిమం ఓ 24 hours, within 48 hours లోపు అక్కడి నుంచి ఒక స్రావం కారిపోతుంది అనమాట, అంత రసం కారిపోతుంది. దాన్ని నీర అంటారు. ఎందుకు మరి ఈ సున్నం కలుపుతారని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే ఎక్కువ రోజులు అలా నీర ఉంటే పులిసిపోతుందండి. సో పులిసిపోయినటువంటి నీర మంచిది కాదనమాట అది. కాబట్టి ఆ పులిసిపోకుండా ఉండేందుకు ఇది వాడతారనమాట. సో సున్నం కోటింగ్ ఇస్తే ఆ నీర పులవకుండా ఉంటుందన్నమాట. ఆ విధంగా తయారైనటువంటి నీరాని సేకరించేసేసి కొన్ని ప్రక్రియల ద్వారా బాగా మరిగించేసేస్తారండి. మరిగించేసేస్తే అడుగున గట్టి పదార్థం మిగిలిపోతుంది, అది బ్రౌన్ కలర్లో ఉంటుందన్నమాట. సో ఇదే కోకోనట్ షుగర్, ఏం లేదండి. సో ఈ కోకోనట్ షుగర్ని ఈ మధ్యకాలంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే మరింత కలర్ బాగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని ప్రాసెస్ చేసి వైట్ కలర్గా చేసేస్తున్నారు అనమాట. సో వైట్ కలర్ కూడా వాడుకుంటున్నారు, అది కూడా వాడుకోవచ్చు అండి. బ్రౌన్ కలర్ అయినా పర్లేదు, వైట్ కలర్ అయినా పర్లేదు. ఇప్పుడు మనకి ఆన్లైన్లో మార్కెట్లో వచ్చేసేయండి, ఆన్లైన్లో బాగా దొరుకుతున్నాయి, పెద్ద పెద్ద medical షాప్లో దొరుకుతున్నాయి, అదే పెద్ద పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్స్ దొరుకుతున్నాయి.
సో ఇవన్నీ అందుబాటులోకి వచ్చేసినాయి ప్రజలకు మొత్తం.
కిలో ఒక 400, 500, 600 మధ్యలో కంపెనీని బట్టి ఉంటున్నాయండి. ఈజీగా దొరుకుతుంది. ఈ కోకోనట్ షుగరు క్షేమదాయకంగా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, మనం తీసుకునేందుకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి కోకోనట్ షుగర్ మరి ఎలా పనిచేస్తుందని చెప్పేసి మనం ఆలోచించినట్లయితే అండి, కోకోనట్ షుగర్లో దాదాపు 100 గ్రాముల కోకోనట్ షుగర్లో 89 లేదా 90 గ్రాముల వరకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. తర్వాత అతి తక్కువ ప్రోటీన్స్ సమ్ 2.1 గ్రామ్స్, అదేవిధంగా 1 పాయింట్ చిల్లర ఇలాగా ఫ్యాట్స్ ఇలా చాలా తక్కువ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. సర్వసాధారణంగా కార్బోహైడ్రేట్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు వాడకూడదని చెప్పి వైద్య రంగం సిఫారసు చేస్తుంటుంది. మరి మీకు సందేహం రావచ్చు, మరి కార్బోహైడ్రేట్స్ ఇందులో ఎక్కువ ఉన్నాయి కదా డాక్టర్ గారు, మరి ఇది వాడితే షుగర్ పెరగదని చెప్పేసి సర్వసాధారణంగా డౌట్ వస్తుందండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఇలాంటి ఈ యొక్క కోకోనట్ షుగర్ను మనం తీసుకున్నప్పుడు ప్రేవులు ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ను అబ్జార్బ్ కాకుండా కంట్రోల్ చేస్తాయి అన్నమాట. అంటే ఇందులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ సంక్లిష్టమైనటువంటి కార్బోహైడ్రేట్స్, లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క పదార్థం వాడుకోవడం వల్ల వెంటనే బ్లడ్లో కలవదు. అదేవిధంగా ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ కూడా త్వరగా జీర్ణం కాకుండా చాలా చాలా తక్కువ శాతంలో నిదానంగా జీర్ణమైతే మిగతా అంతా వేస్టేజ్ రూపంలో బయటకు వెళ్ళిపోతుందండి. మా నాలుకకు టేస్ట్ కోసమే ఇది ఉపయోగపడుతుంది తప్ప మన దేహంలోకి చేరి చక్కెరలాగా ఎక్కువగా చక్కెరగా తయారు కావడం జరగదండి. సో అది మనకి ఇక్కడ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నప్పటికీ ఇంచుమించు మొత్తం కార్బోహైడ్రేట్స్ అంతా వేస్టేజ్ కింద జీర్ణం కాకుండా వెళ్ళిపోతాయి. సో ప్రాబ్లం ఉండదండి. ఇంకోటి ఏంటంటే ఇందులో ఇన్యులిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉంది, ఒక ఫైబర్. ఈ ఇన్యులిన్ అనేటువంటి ఫైబర్ యొక్క గుణం ఏంటంటే ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ నుంచి చక్కెర తయారైపోతుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి డైరెక్ట్గా మనం చక్కెర పంచదార తీసుకున్నప్పుడు డైరెక్ట్ బ్లడ్లో కలిసిపోతుంది. మరి ఈ ఇన్యులిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థం ఏదైతే ఉందో అది కార్బోహైడ్రేట్స్ నుంచి చక్కెరగా మారినప్పటికీ అలాంటి చక్కెర కూడా త్వరగా రక్తంలో కలవకుండా, మనం తీసుకున్న ఆహార పదార్థం నుండి చక్కెర కూడా రక్తంలోకి త్వరగా కలవకుండా, అంటే పంచదార ఇన్యులిన్ కాపాడుతుందండి. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. పాలల్లో కలుపుకోవచ్చు, కాఫీలో కలుపుకోవచ్చు, టీలో కలుపుకోవచ్చు, ఫ్రూట్ సలాడ్స్లో కలుపుకోవచ్చు, జ్యూసెస్లో కలుపుకోవచ్చు, అదేవిధంగా మిల్క్ షేక్లో కలుపుకోవచ్చు, పళ్ళ మీద చల్లుకోవచ్చు, పళ్ళ రసాల్లో కలుపుకోవచ్చు. కాబట్టి ఎలాగైనా మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు. మరి అందరికీ అందుబాటులోనే ప్రస్తుతానికి కూడా మరీ అంత కాస్ట్ కూడా లేదు. కాబట్టి మరి ఈ రోజుల్లో మరి షుగర్ వ్యాధిగ్రస్తులైన వాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి మరి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇన్యులిన్ అని చెప్పేసి ఫైబర్ ఉంది కదండి, ఇది పరోక్షంగా దీని బెనిఫిట్ ఏంటంటే ప్రేవుల్లో కోటింగ్ బాగా మ్యూకస్ కోటింగ్ బాగా పెంచడం వల్ల ప్రేవులలో పుళ్ళు పడడము, ప్రేవులు డ్యామేజ్ కాకుండా ఉండేందుకు ఇలాంటివి కూడా ఈ ఇన్యులిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ మరి ఈ కోకోనట్ షుగర్కు ఉన్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం పొందుతుందండి. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. మరి ఎంతోమంది ప్రేక్షకులు కూడా మనం ఇచ్చినటువంటి ఈ సమాచారం ఉపయోగపడుతుందని చెప్పేసి మనం అనుకుంటున్నామండి.
కోకోనట్ షుగర్ ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ దొరుకుద్ది, పూర్తి వివరాలు మాకు తెలియజేశారు. చాలామంది షుగర్ వ్యాధితో బాధపడతారు, షుగర్ తీసుకోలేకపోతున్నారని చెప్పి కాస్త ఆందోళనలో ఉంటూ ఉంటారు. సో అటువంటి వారికి కూడా ఒక మంచి శుభవార్త అయితే తెలియజేశారు. సో హ్యాపీగా ఇంకా షుగర్ తీసుకోలేకపోతున్నాం అనే బాధను వదిలేసి ఎవరైతే ఉన్నారో ఈ కోకోనట్ షుగర్ తీసుకుని హ్యాపీగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. డాక్టర్ గారు చాలా మంచి వివరాలు మాకు తెలియజేశారు, ధన్యవాదాలు.